Peddapalli జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. పెద్దపల్లి రాఘవాపూర్ దగ్గర ఓవర్లోడ్ కారణంగా గూడ్స్ బోగీలు పట్టాలు తప్పాయి. దీంతో పలు రైళ్లకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే సిబ్బంది మరమ్మతులను ప్రారంభించారు. గూడ్స్ రైలు బోగీలు పట్టాలపై పడిపోవడం వల్ల వాటిని తొలగించేందుకు సమయం పడుతోందని, రైళ్ల రాకపోకలు కొనసాగే ఛాన్స్ లేదని అధికారులు తెలిపారు. ఎక్కడికక్కడ రైళ్లు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రమాదంపై బండి సంజయ్ ఆరా తీశారు.
మీరు కేసు పెడతా అంటున్నా.
పెద్దపల్లి జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. పెద్దపల్లి రాఘవాపూర్ దగ్గర ఓవర్లోడ్ కారణంగా గూడ్స్ బోగీలు పట్టాలు తప్పాయి. దీంతో పలు రైళ్లకు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే సిబ్బంది మరమ్మతులను ప్రారంభించారు. గూడ్స్ రైలు బోగీలు పట్టాలపై పడిపోవడం వల్ల వాటిని తొలగించేందుకు సమయం పడుతోందని, రైళ్ల రాకపోకలు కొనసాగే ఛాన్స్ లేదని అధికారులు తెలిపారు. ఎక్కడికక్కడ రైళ్లు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రమాదంపై బండి సంజయ్ ఆరా తీశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవి ఫోన్ ఇన్ లో అందిస్తారు. రవి చెప్పండి. రైట్ రవి చెప్పండి.
ऐसा मिक्स हो गए पूरा कुप्पा कुप्पा हो गए।
లైట్ ఈ సార్ దగ్గర ఉన్నది, ఏమంటే ఇస్తలేడు.
खाली बाइक निकलती खाली।
పెడతారు లైట్.
ठीक है, ओके। మీరు కేసు పెడతా అంటున్నా.
peddapalli జిల్లాలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. పెద్దపల్లి రాఘవాపూర్ దగ్గర ఓవర్లోడ్ కారణంగా గూడ్స్ బోగీలు పట్టాలు తప్పాయి. దీంతో పలు రైళ్లకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు రైల్వే సిబ్బంది. మరమ్మతులను ప్రారంభించారు. గూడ్స్ రైలు బోగీలు పట్టాలపై పడిపోవడం వల్ల వాటిని తొలగించేందుకు సమయం పడుతుందని తెలిపారు. రైళ్ల రాకపోకలు కొనసాగే ఛాన్సే లేదని అధికారులు తెలిపారు. ఎక్కడికక్కడ రైళ్లు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రమాదంపై బండి సంజయ్ ఆరా తీశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. ఫోన్ ఇన్ లో ఉన్నారు. రవి, చెప్పండి.
Thank you Yamuna. నిన్న అర్ధరాత్రి peddapalli జిల్లా రాఘాపూర్ సమీపంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో పక్కనే ఉన్న మిగతా ఏదైతే రైలు మార్గం వెళ్తున్న ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో రాకపోకలు మొత్తం నిలిచిపోయినాయి. మొత్తం 6 బోగీలు పడిపోవడంతో తీవ్ర ఇబ్బంది ఏర్పడ్డది. పలు రైళ్లకు మొత్తం అక్కడ నుంచి అధికారులు వెంటనే ఈ సంఘటన విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే అధికారులు అక్కడికి చేరుకొని ఈ రైల్వే పునరుద్ధరణ పనులను ప్రారంభించడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికీ ఇంకా పూర్తి కాని ఈ పనులను కొంత అలసత్వం ఏర్పడుతున్నట్టు తెలుస్తుంది క్లియర్ గా. దీంతో ఢిల్లీ చెన్నై ప్రధాన రైలు మార్గంలో రైలు రాకపోకలు అంతరాయం ఏర్పడడంతో ఎటు వైపు రైలు అటువైపు నిలిచిపోవడంతో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలుతో పాటు ఎక్స్ప్రెస్ ప్యాసింజర్ రైలు కూడా గూడ్స్ రైలు కూడా ఎక్కడికక్కడ పట్టాలపై నిలిచిపోవడంతో ఈ మన ఏదైతే సంఘటన మన వాళ్ళ గమ్యాన్ని చేరుకునే ప్రయాణికులకు మాత్రం ఇబ్బంది పడుతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది యమున. దీంతో పాటు అధికారులు మాత్రం ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు పరిస్థితులను మాత్రం వాళ్ళని అంతరా ఏదైతే ఇబ్బందులు పడకుండా పనులు మాత్రం చక్కగా ఇంకొక సుమారు ఉదయం ఇప్పుడు 6:30 నుంచి 8 గంటల లోపల ఎక్కడికైతే అక్కడ అధికారులు అక్కడికి చేరుకొని సంఘటన స్థలాన్ని పూర్తి చేసే ప్రయత్నంలో ఉన్నారు మాత్రం.
Right Ravi, thank you.
ऐसा मिक्स हो गए पूरा कुप्पा कुप्पा हो गए।
లైట్ ఈ సార్ దగ్గర ఉన్నది ఏమంటే ఇస్తలేడు.